Rangareddy జిల్లా ఆదిబట్ల మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ కోరె కలమ్మపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మొత్తం పదిహేను మంది సభ్యులకు గాను పదమూడు మంది సభ్యులు అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలికారు.
అన్న, ఏం జరిగిందో చెప్తారా అట్నే?
బయటికి రారి, కొంచెం ముందుకు రండి అన్న, ముందుకు వచ్చి చెప్పండి. బయటికి రండి.
ఏ బయటకు రండి, లోపల వీడికి రారు.
కానీ కోమటిరెడ్డి ఏంది, ఆయన ఈయనకున్న ఈ కబ్జాలలో ఏమో నిన్న మొన్న ఏ మాజీ ఎమ్మెల్యే కొడుకు బంటి వీళ్ళంతా కలిసి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారు. సరే, అధిష్టానం మాయంబడే ఉంది, మాకు పూర్తి సహకారం ఉంది, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. ఏదున్నా జీవితం రాజకీయం చేసిన రోజున కాంగ్రెస్ పార్టీ తప్ప, మల్రెడ్డి రంగారెడ్డి గారిని తప్ప మేము ఇంకా వేరే మార్పు ఉండదు.
పురపాలక సంఘం చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాసంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఏదైతే వారి పట్ల అవిశ్వాసం ప్రకటించిన పదమూడు మంది సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఆమోదింపజేసుకొని ఈరోజు మేము అవిశ్వాసం నెగ్గడం జరిగింది. కావున రేపు ఇంకా జరగబోయే వైస్ చైర్మన్ ఎన్నికలో కూడా ఇదే విధంగా పూర్తి స్థాయిలో అందరం కూడా ఏకదాటిపై ఉండి ఆదిబట్ల అభివృద్ధి కోసం మేమందరం కూడా పునరంకితమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఆమె కేవలం మీరు అవినీతి మీ అవినీతి.